హాయ్ అండి, welcome to Sri Renuka collections. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుందండి. మళ్ళీ మీ ముందుకు నేను కొత్త రా మెటీరియల్ బీడ్స్తో మీ ముందుకు వచ్చానండి. ప్రీవియస్ వీడియోలో ఉన్న కలెక్షన్స్ ఆల్రెడీ ఉంటుందండి, మళ్ళీ కొత్త కలెక్షన్స్ మీ ముందుకు వచ్చాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఇప్పుడే చాలామంది అడుగుతున్నారు, మెన్షన్ చేయట్లేదు వీడియోలో అని. Shipping charges AP Telangana 60 rupees, other స్టేట్కి 80 to 100 rupees ఉంటుందండి. ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు వస్తుంది. మ్యాక్సిమం 2 or 3 డేస్లో వచ్చేస్తుందండి. డిస్పాచ్ చేసిన 2 or 3 డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుందండి. ప్లీజ్ కాల్స్ మటుకు చేయొద్దండి, ప్లీజ్ ప్లీజ్ కాల్స్ మటుకు చేయొద్దు. WhatsUp నెంబర్ ఉంది, WhatsUp నెంబర్కి నాకు పిక్ షేర్ చేయండి. నైట్లో చేస్తున్నారు, ప్లీజ్ అట్లా నైట్లో చేసి అట్లా మిడ్ నైట్లో చేస్తున్నారు, ప్లీజ్ నేను చూసుకోలేకపోతున్నాను, ప్లీజ్ అట్లా చేయొద్దు. మళ్ళీ అట్లా మిడ్ నైట్లో చేసినా కానీ ఆర్డర్స్ మళ్ళీ మార్నింగ్ బిల్ ఇచ్చేసరికి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అట్లా చాలామంది చేస్తున్నారు, ప్లీజ్ అట్లా చేయొద్దండి. ప్లీజ్ నా మెటీరియల్ కనుక్కుంటే మీరు నచ్చితే కనుక ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, మీ ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ వల్ల నా వీడియోస్ ఇంకో నలుగురికి ఇంకా కొంతమందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు, కొంతమంది చూడటానికి పాసిబుల్ అయ్యేటట్టు చేస్తూ ఉంటారు. సో లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే అండి. రా మెటీరియల్ లాస్ట్ టైం నేను ప్రీవియస్ వీడియోలో ఇవి గ్రీన్ కలర్ తెప్పించాను కదండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ తెప్పించాను. సో ఇప్పుడు నేను మెరూన్ కలర్ తెప్పించానండి. ఇవి crystal beads అండి. ఇవి 6 to 8 mm వరకు మనకు ఉంటుంది. కటింగ్ beads అండి. మొత్తం షైనింగ్ అయితే చాలా బాగుంటుంది, చూసారా, చాలా బాగుంటుందండి. ఇది మీకు dark maroon colour drop size ఉంటుందండి, crystal డ్రాప్స్. ఇందులో గ్రీన్ కలర్, ఇదే సైజులో నేను గ్రీన్ కలర్ తెప్పించాను, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో ఇప్పుడు నేను మెరూన్ తెప్పించాను. సో దీని కాస్ట్ మనకి గ్రీన్ లాగానే 80 rupees cost, each line 80 rupees. Okay, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు WhatsUpలో పిక్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. నెక్స్ట్ బేబీ పింక్ అండి. లాస్ట్ టైం నేను పింక్ తెప్పించాను, ఆ పింక్ అయిపోయింది. ఇది లైట్ పింక్ అండి, చాలా లైట్ పింక్. మీకు వీడియోలో వైట్గా కనిపిస్తుంది, షైనింగ్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది వెయిట్ కూడా ఉన్నాయండి, ఒక్కొక్క గ్లాస్ వెయిట్ కూడా ఉన్నాయి. షైనింగ్ అయితే చాలా బాగున్నాయి. నేను కూడా తీసుకోవాలనుకుంటున్నాను ఇవి. 2 లైన్స్ తీసుకుంటే మ్యాక్సిమం ఈ మెరూన్ అయినా కానీ ఈ పింక్ అయినా కానీ మనకు లెంత్ 12 inches, 12 to 13 inches వరకు ఉంటుందండి. మనకి 3 లైన్స్ తీసుకుంటేనే 2 లైన్స్ మేక్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా? చాలా ఇది కూడా డ్రాప్ సైజ్ అండి, కానీ దీనికి దీనికి సైజ్ డిఫరెంట్ అని ఉంటుంది. ఇది కూడా 12 to 13 inches ఉంటుంది. ఇది కూడా అట్టనే ఉంటుంది, కానీ దీనికి beads అనేవి ఎక్కువ వస్తాయి, సైజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇది 6 to 7 mm ఉంటుంది, ఇది 4 to 5 mm ఉంటుందండి. చూడండి, ఈ సైజ్ అని చాలా డిఫరెంట్ ఉంటుంది. షైనింగ్ కూడా చూసారా, చాలా బాగున్నాయి. ఇది పింక్ అండి, మనకు వీడియోలో వైట్గా అనిపిస్తుండొచ్చు, ఇది పింక్ చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ దీనికంటే మెరూన్ కంటే కూడా మనకి కాస్ట్గానే ఉంటుంది. ఇది 85 rupees each line, 85 rupees. మనకి 2-3 లైన్స్ తీసుకుంటే మనం 2 లైన్స్లో మేక్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, 85 రూపీస్. ఇట్లా మనకి ఒక లాకెట్ వేసుకుంటే చూడండి, ఓకే అండి, చాలా షైనింగ్ బాగున్నాయండి ఇవైతే. నాకైతే వైట్ కనిపిస్తున్నట్టున్నాయి వీడియోలో, కానీ లైట్ బేబీ పింక్ అండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఆ పింక్ కంటే ఇది లైట్ పింక్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ అండి. చాలామంది చెప్పారు గ్రీన్ గ్రీన్ అని. లాస్ట్ టైం తెచ్చినవి ఈ సైజులో తెప్పించానండి గ్రీను, అది సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ గ్రీన్ తెప్పించాను, కానీ ఈసారి గ్రీన్ మటుకు చాలా ఈ సైజ్ వచ్చిందండి. 4 to 5 mm వరకు ఉంటుంది, ఈ సైజులో వచ్చింది. సో ఇవి కూడా చాలా షైనింగ్ ఉందండి. వీడియోలో కంటే మల్టీ కలర్ కనిపిస్తుంది, మరి వీడియోలో ఎట్లా కనిపిస్తుందో మరి మీకు. షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఇవి మనకి మల్టీ కలర్ కనిపిస్తుందండి, మల్టీ కలర్లో కనిపిస్తుంది. రెయిన్బో కలర్ అంటే రెయిన్బో కలర్లో కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ ప్రీ బుకింగ్ వల్ల కొన్ని ఇవి గ్రీన్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి ప్రీ బుకింగ్కి. ఓకే అండి, మల్టీ కలర్ కనిపిస్తుందండి గ్రీన్. ఓకే, దీని కాస్ట్ కూడా 85 రూపీస్ అండి. అంటే ప్రీవియస్ వీడియోలో 80 చెప్పాను, అది ఈ సైజు గ్రీన్ కలరు, ఇది ఇప్పుడు వచ్చింది ఈ సైజ్ గ్రీన్ కలర్, అందుకే దీనికి beads కూడా ఎక్కువ ఉంటాయండి. సో అందుకే 85 రూపీస్. ఓకే, కొరల్స్ అండి. కొరల్స్ లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఇది 2 mm కొరల్స్ అండి. ఇవి కొరల్స్ అంటే మామూలుగా సెకండ్ క్వాలిటీ, ఒరిజినల్ అయితే కాదు, సెకండ్ క్వాలిటీ అండి. ఇవి డార్క్ రెడ్ ఉండవు మనకి, రెడ్ థిక్ మిర్చి రెడ్ కాకుండా మామూలు రెడ్ ఉంటాయండి. ఇవి మధ్యలో గోల్డ్ beads వేసుకొని ఇట్లా మధ్య మధ్యలో గోల్డ్ beads వేసుకొని మాల 3 స్టెప్స్ వేసుకుంటే ఇట్లా ఇట్లా ఉంటుంది. ఈ మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వేసుకొని మాల మేక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్, ఇది సైజ్ అన్నది చాలా పెద్దగా వస్తుందండి, 16 ఇంచెస్ మ్యాక్సిమం మనకు 16 ఇంచెస్ వస్తుందండి, 16 ఇంచెస్ వస్తుంది. Cost 50 rupees, each line 50 rupees. Okay అండి. మోనాలిసా beads ఇవి బ్లూ 2 కలర్స్ ఉన్నాయండి. సీ బ్లూ, మామూలు స్కై బ్లూ 2 లైన్స్ ఉన్నాయి. ఓకే, ఇది కూడా షైనింగ్ ఉన్నాయండి బాగానే. 2 లైన్స్ ఉన్నాయి, లైట్ బ్లూ కలర్ 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా 12 to 13 inches వరకు ఉంటుంది. సో దీని కాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను 1 టైం చెప్పాను. సో నేను 2 ఉన్నాయి కాబట్టి మీకు ఇచ్చేస్తున్నాను, 90 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 2 ఉన్నాయి కాబట్టి. లాస్ట్ వీడియోలో నేను 110కి సేల్ చేసిన ప్రోడక్ట్ అండి ఇది. సో మధ్య మధ్యలో మనకి రైస్ బాల్స్ లేకపోతే మనకి గుట్టపూసలు యూజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో వైట్ షుగర్ beads యూజ్ చేసుకుని మాల రెడీ చేస్తే బాగుంటుంది. 2 లైన్ తీసుకుంటే 1 లైన్ మాల అవుతుంది. ఓకేనా? దీని కాస్ట్ 90 రూపీస్ అండి, ఇచ్చేస్తున్నా.
ఓకే, ఇది బేబీ పింక్ కూడా ఉందండి, ఒకటే లైన్ ఉంది. సో ఇది కట్టు తీగకి అయితే యూస్ అవుతుంది, లేకపోతే మధ్యలో షుగర్ బీట్ వేసి బ్యాక్ చైన్ అటాచ్ చేసుకొని చేసుకోవచ్చు. సో లేకపోతే గుట్టపూసలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకటే లైన్ ఉంది. ఇది కూడా నేను లాస్ట్ వీడియోలో నేను 110 సేల్ చేసిన ఇది నేను ఇప్పుడు 90 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఒకటే లైన్ ఉంది, సో 90 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఓకే అండి. కట్టు తీగ అడిగారు, కట్టు తీగ అడిగారు చాలామంది. ఆ కట్టు తీగ 26 కేజీ అండి. ఇది 26 కేజీ. ఒక్కొక్క ఈ ఒక్క రోలు 25 రూపీస్ అండి. ఓకే, ఇంకా నేను రోల్ చేయలేదు, కొన్ని రోల్ శాంపుల్ మీకు చూపిద్దాం రోల్ చేశాను. ఇది 26 కేజీ అండి. ఓకే, ఈ 26 gauge. Okay, each one 25 rupees, 25 rupees. Okay, ఇందులోనే 28 గేజ్ కూడా ఉందండి, 28 గేజ్. సో ఇదేంటంటే నార్మల్ మనకి ఎవరైతే మనకి నేర్చుకుందామని ట్రై చేయడానికి చూస్తారో ఆ కట్టు తీగ యూజ్ చేసుకోవచ్చు. ఇది యూజ్ అండ్ త్రో అన్నట్టు యూజ్ చేసుకోవచ్చు. ఇది మామూలు క్వాలిటీ అండి, నార్మల్ నేను చెప్పలేను, ఇది నార్మల్ క్వాలిటీ 28 గేజ్. ఓకే, నేను ఇది మామూలుగా అయితే మన బీడ్స్కి అయితే ఇది యూజ్ చేసుకోండి. మామూలు ఎవరైతే నేర్చుకుంటారో, ఎవరో ట్రై చేస్తామంటారో ఈ తీగ తీసుకోండి, ఈ కట్టు తీగ తీసుకోండి. ఓకేనా? ఒకటి 10 రూపీస్కి ఇచ్చేస్తున్నా అండి, 10 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఓకే, నార్మల్ క్వాలిటీ అండి, ఇది నార్మల్ క్వాలిటీ 10 రూపీస్. ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటారో వాళ్ళు ఈ తీగ తీసుకోవచ్చు, తీసుకొని యూజ్ అండ్ త్రో అన్నట్టు యూజ్ చేసుకోవచ్చు. బాల్స్ అండి, ఈ 4 mm బాల్స్.
ఇది 3 mm balls. Okay, 3 mm balls. ఇది మొత్తం క్వాలిటీ అయితే బాగుందండి. 3 mm స్ట్రింగ్ మొత్తం ప్లెయిన్ బాల్స్ అండి. ఇవి ప్లెయిన్ బాల్స్, డిజైన్ కాదు, ప్లెయిన్ బాల్స్. 90 రూపీస్ అండి, 90 రూపీస్. ఇందులో 4 mm కూడా ఉంది. ఈ సైజ్ చూడండి. ఇది 4 mm, ఈ 4 mm. ఇది కూడా 90 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 90 రూపీస్. స్ట్రింగ్ మొత్తం తీసుకోవాలండి, 90 రూపీస్. ఓకే, కొరల్స్ అండి. కొరల్స్లో ఇంకో మోడలు మనం ఛానల్లో ఉంటాయండి, అన్నీ స్టాక్ ఉంటుంది. ఈ కొరల్స్ సిలిండర్ టైప్ ఉంటుంది, షేప్ ఉంటుందండి. ఇది 5 to 6 mm ఉంటుందండి. ఈ స్ట్రింగ్ ఉంటుందండి. మొత్తం మన కట్టతీగ యూజ్ చేసుకుని గుట్టపూసలు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మధ్యలో పర్ల్స్ యూజ్ చేసుకొని రెండు గుట్టపూసలు యూజ్ చేసుకుని చేసుకోవచ్చు. ఈ స్ట్రింగ్ 80 రూపీస్. ఓకే అండి, 80 రూపీస్. ఇంకా నట్స్ అండి. ఇవి చాలా అంటే చాలా చిన్న 0 mm 2 mm నట్స్కి యూజ్ చేసుకుంటారు. మధ్య మధ్యలో బ్లాక్ బీడ్స్కి మధ్యలో యూజ్ చేసుకుంటారు. ఇవి నట్స్ అంటారు. సో చాలా చిన్నగా ఉంటాయి. ఓకే, చాలా అంటే 0 to స్పిన్నర్స్లోకి అయితే 1 mm 2 mm బీడ్స్లోకి మధ్యలో యూజ్ చేసుకుంటారు. చాలా వాటికి వస్తాయండి ఇవి. చూడండి, చాలా వాటికి వస్తాయి. ఎంత చిన్నగా ఉంటాయండి, స్పిన్నర్స్లోకి వస్తాయి. ఓకే అదండి. ఓకేనా, గోల్డ్ వాటికి వేసుకుంటారు నట్స్. 80 రూపీస్ అండి. ఓకే, ఇది గోల్డ్ బాల్స్ అండి.
8 mm gold balls ఇవి. 8 mm gold balls. ఇది ఈచ్ వన్ 6 రూపీస్ అండి. లాస్ట్ వీడియోలో చూపించాను. 6 rupees each one, each one 6 rupees, sorry, 6 rupees. బాగుందండి. ప్లెయిన్ బాల్స్ అండి ఇవి. షైనింగ్ బాగుంది. ప్లెయిన్ బాల్స్ అండి ఇవండి. మామూలు ఇవండి కలెక్షన్స్. పాతవి కట్టుదిగ, కొత్తిమీర, jump rings, beads, caps, connectors, కుట్టపూసలు అన్ని ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని నాకు మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా WhatsUp నెంబర్ సెండ్ చేయండి. ఓకే అండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం మందికి నా వీడియోని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ప్లీజ్ కాల్స్ మటుకు చేయొద్దండి. నైట్ మటుకు, నైట్లో చాలామంది చెప్తున్నారు, నైట్లో పిక్స్ పెడుతున్నారు. మళ్ళీ మార్నింగ్ నేను చూసుకొని బిల్ ఇచ్చి ఓకే అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్పేసరికి వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. నాకు ఇంకేం ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మీకు రియల్గా రెడీ టు పే, నేను పే చేస్తాను రెడీ టు పే అన్నప్పుడే మీరు క్వాంటిటీ స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. నేను అవైలబుల్ ఉందా లేదో చెక్ చేసి చెప్తాను. వెంటనే మీరు పే చేసేటట్టుగా మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. మార్నింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే నేను పే చేస్తాను అంటే మళ్ళీ ఇంకో వాళ్ళకి నేను ఆర్డర్స్ అన్నీ హోల్డ్లో పెట్టాల్సి వస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే అండి. ఓకే అండి, ఇదండి ఈ వాటి కలెక్షన్స్. మళ్ళీ ఇంకొక కలెక్షన్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్.